హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం రవ్వ బర్ఫీ లేదా సూజీ బర్ఫీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా కొత్తగా ఉంటుంది రెసిపీ కూడా. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ శనగపిండి మొత్తం కూడా నెయ్యిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. మనం వేసుకున్న రవ్వ శనగపిండి మొత్తం కూడా లో ఫ్లేమ్లో నేతిలో బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ చక్కగా వేయించుకోండి. ఈ విధంగా సైడ్ నుంచి చక్కగా నెయ్యి మొత్తం కూడా రిలీజ్ అయిపోతుందండి. ఈ విధంగా పూస పూసగా అవుతుందన్నమాట. మరొక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని వేయించుకుంటే సరిపోతుందండి. ఈ రవ్వ వేగడానికి మొత్తం మీద మనకి లో ఫ్లేమ్లో పది నిమిషాల వరకు టైం పడుతుందండి. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పాలు పోసుకోండి. ఈ పాలు వేయడం వల్ల బర్ఫీకి మంచి సాఫ్ట్ టెక్స్చర్ వస్తుందండి. పాలు వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ మీరు వేయించుకోవాలండి. రవ్వ మనకి ఈ విధంగా పొడి పొడిగా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. అరకప్పు వరకు వాటర్ పోసుకుని పంచదార మొత్తం కరిగి దీనికి తీగ పాకం రావాలండి. అప్పటి వరకు కూడా మీరు కరిగించుకోండి. మనకి ఈ విధంగా తీగ పాకం అయితే రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కలుపుకున్న బొంబాయి రవ్వ ఉంది కదండి, దాంట్లోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. పాలపొడి అంటారు కదా, దాన్ని వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత దీంట్లోకి మనం కరగబెట్టుకున్న పంచదార పాకాన్ని కూడా వేసుకుందామండి.
ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే దీని మొత్తాన్ని కలుపుతూ ఉండాలండి. కొంచెం ఓపికతో కనుక మీరు దీన్ని ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బర్ఫీ తయారైపోతుందండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే నాన్ స్టిక్ ప్యాను, లేదంటే అడుగు మందం గల పాత్ర అయితే కనుక బాగుంటుందండి. ఇలా కొన్ని నిమిషాలకి ఈ మిశ్రమం మొత్తం కూడా కొంచెం లూజ్ అయ్యి లైట్గా పైనుంచి బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి ఈ మిశ్రమం రెడీ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా ఉండలాగా చుట్టుకోవాలండి. ఇలా చేతికి అంటుకోకుండా ఉండ ఫామ్ అయితే కనుక మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నెయ్యి రాసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా దాంట్లో వేసుకోండి. దీన్ని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. పైనుంచి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో గార్నిష్ చేసుకోండి. వీటిని కోవా బాల్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా గార్నిష్ చేసిన తర్వాత ఈ మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు నచ్చిన షేపులో మీరు ఘాట్లు పెట్టుకుని అలా పెట్టేసుకోండి. డీమౌల్డ్ చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. ఈ బర్ఫీ మీకు ఆరడానికి కనీసం ఆరు నుంచి ఏడు గంటల సమయం పడుతుందండి. ఇందులో మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి చక్కగా మీరు నైట్ ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, మార్నింగ్ కల్లా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ బర్ఫీ లేదంటే సూజీ బర్ఫీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching us.